హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి క్యారెట్ పాయసం. క్యారెట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ క్యారెట్ పాయసం చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోవాలి. దానిలో నెయ్యి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 1 అవరు నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ని క్లీన్ చేసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వాటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు సేమియా వేసుకొని లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియా అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని క్యారెట్ని తురిమి వేసుకోవాలి. క్యారెట్ పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. క్యారెట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనే 1 లీటర్ పాలు వేసుకోవాలి. మొత్తం ఒకసారి గెరిటతో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను కూడా వేసుకోవాలి. అది కూడా వేసి మొత్తం ఉండలు లేకుండా బాగా మొత్తం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులోనే సగ్గుబియ్యం క్లీన్ చేసి ఒక 1 అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. వాటిని కూడా ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి ఉండలు లేకుండా బాగా గెరిటతో కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి పొంగు వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. మళ్ళీ ఇప్పుడు మూత తీసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలోనే ఒక స్పూన్ ఇలాచీ వేసుకోవాలి.
మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు పాలన్నీ బాగా తెరులుతూ ఉన్నాయి. ఇందులో నల్ల బెల్లం అయితే నేను వేసుకుంటున్నాను, తీపికి సరిపడా. షుగర్ కూడా వేసుకోవచ్చు. మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు బాగా తెరలనివ్వాలి. తెరలేటప్పుడే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. మొత్తం ఒకసారి గెరిటతో కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా ఉడికిపోయింది సేమియా. లాస్ట్లో మనం నెయ్యి అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం గెరిటతో బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంట్లో ఒకసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.